ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదా టీవీల్లో ఎంత మోసగాళ్ళు ఉన్నారండి. మరి మన మహా హైదరాబాద్ మహానగరంలో పెద్ద మోసగాళ్ళు చాలా మంది పోగయ్యారు, చాలా మంది. మళ్ళీ అక్కడ కాకుండా మళ్ళీ అక్కడ నుండి కొంతమంది వస్తున్నారు. ఎవరో ఏదో ఏది అరటిపళ్ళు, యాపిల్స్, అంజూరా పళ్ళు ఇచ్చి ఇచ్చేస్తున్నారు. మీకు వచ్చే సంవత్సరానికి పిల్లలు, అమ్మా నీకు ఎప్పుడు పిల్లలు లేరా? తల్లి పోలిక కావాలా తండ్రి పోలిక? అయ్యా తల్లి పోలిక కావాలయ్యా. ఆ నీకు తల్లి పోలిక కలిగింది పో. అయ్యా నీకు ఎవరు పోలిక? తండ్రి పోలిక. ఆ తండ్రి పోలిక వచ్చింది పో. మీదటికి పిల్లలను సంకలేసుకొస్తావు పో. అట్టి పళ్ళు కన్ను యాపిల్ పళ్ళుకి, అంజూరు పళ్ళుకి, లేకపోతే నూనె బాటిల్కి నూనె బాటిల్ కన్ను హ్యాండ్ ఖర్చులు పిల్లలు పుడతారా? ఎంత మోసం అండి. యేసు ప్రభు వారు అందరూ చూస్తుండగా నువ్వు లే అనగలే వెంటనే లేచి తక్షణమే లేచి వెళ్ళిపోయాడు. ఏడు వారాలు రమ్మని చెప్పలేదు, ఏడు నెలలమని చెప్పలేదు, ఇమ్మీడియట్లీ హీల్ అయింది. ఈ రోజుల్లో ఏం చెప్తారంటే ఇలాంటి ఏడు వారాలు ఆరు వారాలు ఇలాంటివి చెప్తా ఉంటారు. పెద్ద మోసం. నేను కొద్దిగా ఖండిస్తున్నాను, ఒకళ్ళు విమర్శించడం కాదు. నేను విమర్శించకపోతే క్రైస్తవ ఇతరులు విమర్శిస్తారు, దేవుడే లేవనెత్తాడు. యిర్మీయా గ్రంథంలో అంటాడు, నా సేవకుడైన బబులోను రాజైన నెబుకద్నెజరు అన్నాడు. ఇజ్రాయెల్ ప్రజలు బుద్ధి చెప్పడానికి అన్ని జనులు లేవనెత్తాడు. గుర్తుంచుకోండి, మనం గనక ఖండించకపోతే బయట వాళ్ళు, బయట ఇతరులు వచ్చి ఖండించి బుద్ధి చెప్పాల్సి వచ్చింది. అరటి పళ్ళు కను యాపిల్ పళ్ళకి, అంజూరు పళ్ళకి, నూనె బాటిల్కి పిల్లలు పుడతారా? బైబిల్ ఏం చెబుతుంది? వీళ్ళు బైబిల్ చదవట్లేదు. బైబిల్ చదవటక బైబిల్ తెలియక వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ విధంగా బైబిల్ ఏం చెప్తుంది, పిల్లలు ఎట్టగలుగుతారు, ఇది కూడా చెప్తారు. ఆది కాండం ఒకటో అధ్యాయంలో మానవుని సృజించినప్పుడు వారిని ఆశ్రయించి ఇరవై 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 ఆరు ఒకటో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడో వచనంలో దేవుడు తన స్వరూపమందు తన పోలిక మంటి దేహముతో ఘటము చేసి ఇందులో తన స్వరూపం తన పోలిక ఇచ్చాడు. మనలో దేవుని పోలిక మనం ఇచ్చిన తర్వాత నరుడు నారిగా చేసి భార్య భర్తలుగా చేసి రెండవ అధ్యాయంలో వాళ్ళకి స్వభావమైన కోరికలు కలుగు చేశాడు. భర్తకు సాటిన సహాయం ఎవరంటే భార్య. భార్య తప్ప ఎవరు ఆ యొక్క సహాయం ఎవరు తీర్చలేరు. సత్యం. కేవలం భార్య మాత్రమే ఆ యొక్క సాటిస్ఫై చేయగలరు. రెండో అధ్యాయం. మూడో అధ్యాయంలో ఏమన్నాడు? అక్కడ వాళ్ళు అపరాధులు పడిపోవటం వల్ల ఏం జరిగిందంటే స్త్రీకి చెప్పాడా, ఇక నువ్వు పిల్లగంట ఆ బాధ్యత అప్ప చెప్పాడు. అది ఆ పిల్లగంట ప్రసవ వేదన, వేదనతో కంటావు. పిల్లగంట వేదన అంత సులువుగా అయ్యే కార్యక్రమం కాదు.
కాబట్టి ఈ డ్యూటీలు ఇచ్చాడు దేవుడు. ఏం చేశాడు? భార్య భర్తలను కలుగు చేసి పిల్లలు ఎలా పుడతారో చెప్తున్నాడు. అరటి పళ్ళు, యాపిల్ పళ్ళు, అంజూర పళ్ళు, నూనె బాటిల్కి, హ్యాండ్ కర్చీపులకి పిల్లలు పుట్టరు. లేకపోతే దుమ్ము ధూళి పోసుకుంటే పిల్లలు పుట్టరు. అన్న అక్క, నేను యథార్థం చెప్తాను, మీరు వాక్యం ఎంతమంది వింటున్నారో. పిల్లలు ఎలా పుడతారు? దేవుడు భార్యాభర్తలకు వాళ్ళు ఒక శరీరం చేసి వారికి స్వభావమైన కోరికలు ఇచ్చి ఆ కోరికలే వారికి ప్రేమ కలిగేటట్టుగా ఉంచుతుందన్నమాట. వారు కలిక వల్ల సంతానము కలుగుతారు. దేవుడే అన్నాడు, వారిని ఆశీర్వదించి అన్నాడు, మీరు ఫలించి అన్నాడు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. ఆయన ఇవ్వాలి పిల్లలు, దేవుడు ఇవ్వాలి. వీరు భార్యాభర్తలు ఆ యొక్క స్వభావమైన కోరికలను బట్టి, ఎందుకంటే భార్య భర్తలు వాళ్ళు ఒకళ్ళొకరు నమ్మకంగా విశ్వాసం కలిగిన వారై వాళ్ళు నిబంధనలో ఏకంగా ఏక శరీరంగా ఉండి, భార్య భర్తకు మోసం చేయకూడదు, భర్త భార్యకి మోసం చేయకూడదు. నేను బైబిల్ చదివి సత్యం తెలుసుకున్నాను, యథార్థం బైబిల్ బోధిస్తుంది. దీనివల్ల వాళ్ళు భార్య భర్తల వలన దేవుడు ఆశ్రయించి వాళ్ళకి పిల్లలు పుడతారే గాని, మళ్ళా జ్ఞాపకం చేస్తున్నాను, ఏడు వారాల ముందు చెప్పలేదు. యేసు ప్రభు ఇమ్మీడియట్లీ హీల్ చేశాడు. ఏడు వారాలు రమ్మని చెప్పలేదు. తర్వాత ఇకపోతే మళ్ళా పౌలు గారు కూడా అపోస్తల బోధలో కూడా చూడండి, పద్నాలుగో అధ్యాయం పదమూడో అధ్యాయంలో పదమూడో అధ్యాయంలో ఒకడు వాక్యం బోధిస్తుంటే దేవుని వాక్యం వినకుండా చేస్తున్నాడు అధికారి దగ్గర. పౌలు గారు బర్నబావుడి కోపం వచ్చింది. ఏయ్ ఎలుమా, ఒరే గాడివాడా, నీ కళ్ళు కనపడకపో అన్నాడు. అంతే, వెంటనే గుడ్డుడైపోయాడు. అపోస్తల కార్యం పద్నాలుగు అధ్యాయం ఏడు ఎనిమిది వచ్చిన లుస్తులో పుట్టుక కుంటివాడు, నడవలేని పరిస్థితి. అలాంటి వానిని పౌలు గారు నడవలేని పరిస్థితి, ఎప్పుడు పుట్టిన దగ్గర నడవలేని వాడిని లేచి నడమంటే నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. పరిశుద్ధాత్మ నిండుకొని ఉన్నాడు. పేతురు గారు పరిశుద్ధాత్మ నిండుకున్నప్పుడు అపోస్తల కార్యం మూడవ అధ్యాయంలో పుట్టుక కుంటివాడు, అడుక్కునేవాడు కాదు, విశ్వాసమే లేదు, ఏదో దొరికిందని చూస్తున్నాడు. హ్యాబిచువల్ బెగ్గర్ అన్నమాట, అడుక్కున్నాడు. వెండి బంగారాలు మా దగ్గర లేవు కానీ యేసుక్రీస్తు నామములో లేచి నడువు అన్నాడు. యేసు నామనే రక్షణ, యేసు నామమునే నడమని చెప్పగానే వెంటనే నడిచాడు. ఈ రోజుల్లో ఎలాంటి బోధ అండి, ఎంత దుర్బోధ చేస్తున్నారు.
పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయంలో రెండు మూడు నాలుగు ఐదు ఆరు వచనాలు చదవండి. వీళ్ళు ఎవరంటే వీళ్ళు అధిక లోబులు, ధనం సంపాదించే వాళ్ళు, ఇతర సొమ్ము దోచుకునే వాళ్ళు. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం రెండు మూడు రెండు వచనం నుండి ఆరు వచనం చేసినప్పుడు వీళ్ళ ఎలాంటి వారు? అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు, డబ్బులు సంపాదించే వాళ్ళు, కల్పన కథలు చెప్తారు, మీ దగ్గర డబ్బులు దోచుకుంటారు. అలాంటి బోధ దగ్గరికి వెళ్ళబాకండి. నూనె బాటిల్ వల్ల కాదు, లేకపోతే హ్యాండ్ ఖర్చుల వల్ల కాదు, లేకపోతే అరటిపళ్ళు ఇవ్వటం వల్ల ఎక్కడ కాదు. బైబిల్ ఎక్కలేదు అరటిపళ్ళు, యాపిల్ పళ్ళు, అంజూర పళ్ళు ఈతే పిల్లలు పుడతారని. దేవుడు వాలి సర్వశక్తి గల దేవుడు. అసలు మనం ఎంతటి వాళ్ళమండి, మన నరులు గడ్డి పూస లాంటి వారు. భక్తులు ఏం చెప్పారు? మేము ఈ లోకంలో యాత్రికులు, పరదేశులు, గడ్డి పువ్వు లాంటి గడ్డి పువ్వు గడ్డి పువ్వు లాంటి వాళ్ళు, గడ్డి పూస లాంటి వారు, రెల్లు లాంటి వారు, దుమ్ము లాంటి వాళ్ళు, ధూళి లాంటి వారు, మేము ఏ పాటి వారము అని వాళ్ళు చెప్తే వీళ్ళేం చెప్తారంటే, ఇలాంటి బోధలు కొద్దిగా ఎక్కువ చెప్తున్నాను, క్షమించండి, ఎవరన్నా బాధ కలిగితే సత్యం తెలుసుకోండి. ఎలాంటి మొహమాటం లేకుండా చెప్తున్నాను. యేసు ప్రభు కూడా మొహమాటం లేకుండా ప్రకటించాడు. మార్కు సువార్త పన్నెండో అధ్యాయం పద్నాలుగు వచనం, మార్కు సువార్త పన్నెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో అక్కడ అంటారు వాళ్ళు, శాస్త్రులు పరిసయ్యులు వచ్చి అంటారయ్యా, నువ్వు మొహమాటం లేనివాడు, ఉన్నది ఉన్నట్టుగా దేవుని మార్గం తిన్నగా సత్యనే ప్రకటిస్తావు అని చెప్పాడు. బోధకుడు ఉన్నది ఉన్నట్టే ప్రకటించాలి. మనం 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 సత్యమే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు. రేపు ఒకడు తీర్పు ఉంటదే. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయంలో రెండు మూడు వచ్చిన నాలుగు ఆరు వచనాలో దేవదూతలు పాపం చేసినప్పుడు వాళ్ళు విడిచిపెట్టలేదు, సొదొమ గొమొర్రా పాపం చేసిన వాళ్ళు విడిచిపెట్టలేదు, ఎవరు తప్పు చేస్తే వాళ్ళు విడిచిపెట్టలేదు. వాళ్ళంటప్పుడు ఈ రోజు అబద్ధ బోధ చేస్తే దేవుడు విడిచిపెడతాడా? యేసు ప్రభు ముందే చెప్పాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, ప్రభువా ప్రభువా, నేను నీ నామమున నేను దెయ్యం ఎల్లగొట్టలేదా? నీ నామమున మేము భూతాలు ఎల్లగొట్టలేదు, నేను ఆశ్చర్యకార్యాలు అక్రమం చేయువారు లారా మీరెవరు? అక్రమం చేశావు, నా నామం ఎలగొట్టావు, కానీ నువ్వు అక్రమం చేశావు, చెప్పింది ప్రకారం చేయాల. అలాంటి పరిస్థితి. అందుకనే యాకోబు పత్రిక మూడో అధ్యాయంలో అందరు బోధకులై ఉండొద్దు, దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టే బోధించాలి. యేసు ప్రభు వారు ఎలాంటి ఆ పక్షవాయు గల వారిని ఎలా స్వస్థత చేశాడు? ఇమీడియట్లీ హీల్ అయింది. పేతురు గారు ఎలా బాగు చేశాడు? పేతురు యోహాను శృంగారం అనే దేవాలయం దగ్గర అపోస్తల కార్యం మూడో అధ్యాయం, వాళ్ళకి అసలు విశ్వాసమే లేదు. ఈ రోజు తీసుకొచ్చి అటు పెడితే వాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళకి లేదయ్యా విశ్వాసం, మళ్ళీ ఒక నేరం, ఆ రోగి విశ్వాసం లేదు, నేను ఎట్ట నయం చేసేది అంటాడు.
ఆ అపోస్తుల కార్యం మూడో అధ్యాయంలో అక్కడ కుంటివానికి విశ్వాసం ఉందా? లేదు, వాడికి డబ్బులే కావాలి. ఈ నలుగురు తీసుకొచ్చిన స్నేహితుడికి, ఆ స్నేహితులు తీసుకొచ్చిన ఆ పక్షవాయువుకి విశ్వాసం ఉందా? రోగం ఆయనకి విశ్వాసం లేదు. యేసు ప్రభువు చెప్పాడు, ఆజ్ఞ ఇచ్చాడు, స్వస్థత అపోస్తులు జరిగింది. కానీ ఇలాంటి బోధ చేయకూడదన్నా. అన్నా మీరు సంఘంలో వాక్యం వింటున్న వారు, నేను ఎంతో ప్రేమతో చెప్తున్నా, యథార్థం చెప్తున్నా, ఉన్నది ఉన్నట్టు బోధించాలి. మనకి ఈ గ్రంథం సరిపోయింది. This is sufficient. పరిశుద్ధ గ్రంథం మనకి ఈ గ్రంథం సరిపోయింది. పరిశుద్ధాత్మ కంటే ఎక్కువ తెలియకన్న వాళ్ళం మనము. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన, ఆయన కంటే కూడా మన యొక్క జ్ఞానవంతులమా? ఇంకా వేరే తీసుకొచ్చి కలిపి చెరిపి కార్యక్రమాలు చేయొద్దు. వేరే తీసుకొచ్చి వాళ్ళు అట్లా చేశారు వీళ్ళు చేసి చెయ్యొద్దు. దయచేసి చదవండి. మరి దేవుడు మరి బాగు చేయడా? చేస్తాడు. ఇక ఆఖరిలో కొంత నేను ఎవరో మీకు కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు, నేను నా విషయం కూడా చెప్తాను, అది కూడా చెప్తున్నాను. దేవుడు చేస్తాడు. మనకి ఇప్పుడు ఇచ్చిన వరం ఏంది? పరిశుద్ధాత్మని వరం ఇచ్చాడు. ఎప్పుడైతే ఇన్ క్రైస్ట్ క్రీస్తునందు చేరినప్పుడు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ యేసు క్రీస్తు నామమున బాప్తిసం పరిశుద్ధాత్మని వరం పొందుతారు, రక్షింపబడతారు. సంఘంలో ఆ కార్యక్రమం జరిగింది. పాపాలు కడిగివేయబడ్డాయి, పాపాలు క్షమాపణ జరిగింది.